మహనీయుడు ద్రోణంరాజు సత్యనారాయణ 93వ జయంతిని కొనసాగిస్తున్నారు. ఈ జయంతి కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా వందలాది మంది ఇక్కడికి చేరుకున్నారు, ఆయన అభిమానులు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకున్నారు జీవీఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ సత్యనారాయణ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం అండి. ఈయనతో ఎవరైతే దివంగత నాయకుడితో మీకున్న అనుబంధం ఎలాగ ఉంది?
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున క్రీస్తుశేషులు ద్రోణంరాజు సత్యనారాయణ గారి 93వ జయంతి సందర్భంగా మరి ఈ రోజున విశాఖ ప్రజలు మరి ఆయన జయంతి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నారు. ఆయన జీవితమే ప్రజాసేవ జీవితం. మొత్తం ఆయన 93 సంవత్సరాల్లో సుమారు 70 సంవత్సరాల పైచిలుక రాజకీయ జీవితం గడిపినటువంటి, 60 సంవత్సరాల పైచిలుక జీవితాన్ని గడిపారైనా ఒక విలేజ్ కరణం నుంచి ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళి విశాఖపట్నం, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఈ జిల్లాల తాలూకా వాణిని అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వినిపించి ఇక్కడ ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు తీసుకొచ్చి అభివృద్ధిలో ద్రోణంరాజు సత్యనారాయణ అంటే ఏంటి అనేటువంటి దాన్ని నిరూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు.
ఓకే. ఓకే.
మరి ఆయన లేని లోటు విశాఖపట్నానికి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పార్టీలకు అతీతంగా, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడే కావచ్చు, కానీ ఆయన అభివృద్ధిలో ఏ పార్టీ వాళ్ళైనా సరే నిలబెట్టి పలానా సమస్యని చెయ్యాలి, ఇక్కడ సమస్య ఉంది అనేటువంటి నిలబెట్టి విశాఖపట్నానికి అభివృద్ధిలో ముందున్నటువంటి మహోన్నత వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. మరి అలాంటి వ్యక్తి ఈవేళ లేకపోవడం దురదృష్టకరం. మరి ఆయన వేసినటువంటి విత్తనాలు, ఆయన శిష్యరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఈవేళ పట్టణ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, భారతదేశ స్థాయిలో ఉన్నతమైనటువంటి పదవులు స్వీకరించి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఒక విశ్వవిద్యాలయం. ఆయన దగ్గర రాజకీయము, ఆయన దగ్గర వెళ్తే మనం యూనివర్సిటీకి ఏ విధంగా అయితే చదువుకోవడానికి విజ్ఞానం నేర్చుకోవడానికి వెళ్తామో అలాంటివి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పేటటువంటి మాటలు ఒక విశ్వవిద్యాలయం. మరి అలాంటి మహోన్నత వ్యక్తి. మరి ఈవేళ నేను నాకు నేనుగా ఈవేళ దాడి సత్యనారాయణ అనేటువంటి వ్యక్తిగా నేను ఈవేళ గర్వంగా చెప్పుకోగలుగుతున్నానంటే దానికి కారణం దేవుడు లాంటి వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. నన్ను ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి విశాఖ నగర డిప్యూటీ మేయర్గా, మేయర్ ఇన్ఛార్జిగా చేయడమే కాకుండా ఇవాళ రాష్ట్ర స్థాయిలో దాడి సత్యనారాయణ గుర్తింపు వచ్చిందంటే అది ద్రోణంరాజు సత్యనారాయణ గారు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆయన మర్చిపోం. అలాగే నాలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు.
ఒక వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు, పార్లమెంట్ నుంచి మినిస్టర్స్, రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి పదవులు వహిస్తున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఏదేమైనా ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి, విశాఖపట్నానికి ఒక మణిహారం ఆయన. మన వ్యక్తి లేకపోవడం మనందరికీ దురదృష్టకరం. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆయన ఆశయాలు మనం ఈవేళ ఉండి ఆయన లేకపోయినా ఆయన ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుందని మనం చేస్తూ ఒక ప్రతిజ్ఞ తీసుకొని విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడంలో మనందరం కూడా ముందుండాలని కోరుతూ మరొకసారి మరి ఆయన నివాళులు అర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. Dadi Satyanarayana, ex deputy mayor. నమస్తే.
ఇది ఎక్స్ డిప్యూటీ మేయర్ చెప్పినట్టుగా ఎందరో ఈ రోజున పార్టీలకు అతీతంగా వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇలాగ అన్ని పార్టీలలో వచ్చారు. అన్ని పార్టీలలోనూ ఆయన అభిమానిస్తున్నారు. ఇదే క్రమంలో మనతో మాట్లాడుతున్నారు రవిరాజ్ గారు. ఆయనతో మాట్లాడి ఆయనతో ద్రోణం సత్యనారాయణ ఎలాంటి అనుబంధం తెలుసుకుని ప్రయత్నిస్తున్నాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నిజంగా ఈరోజు కురువృద్ధులు భీష్మాచార్యులు అటువంటి శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారు మరి 93వ జయంతి పురస్కారాలు ఎంతో ఘనంగా మరి ప్రాంతాలు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా వచ్చి ఈరోజు వారు సేవ చేయడం జరుగుతుంది, సేవ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాకి ఒక తలమానికంగా మరి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, పేద ప్రజల్ని నిజంగా ఒక కార్యకర్త కూడా ఉదయం ఆయన 8 గంటలకి ఇంటి దగ్గర ఉండి ఎవరైనా కార్యకర్త వెళ్తే వెంటనే స్పందించి వారికి ఏ పని కావాల్సినా సరే మరి చేయటం జరిగేది.
ఓకే ఓకే
మరి అదే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి ఆయన విలేజ్ కింద కర్ణం కానించి మరి ఢిల్లీ స్థాయి వరకు, గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళి మరి ఎంతో మంది పేదలకు కానీ మరి వారు వెళ్ళవటం జరిగింది. వారి నాయకత్వంలో గుడివాడ గురునాథరావు గారు కానీ, మరి సబ్బం హరి గారు కానీ, మరి రాజానరమణ మేయర్ గారు కానీ, కాంగ్రెస్ మరి కొణతాల రామకృష్ణ గారు కానీ, ఇలా ఎంతో మంది ప్రముఖులు మరి కాంగ్రెస్ పార్టీకి ఒక మూల స్తంభం.
బాలరాజు గారు.
అటువంటి ఆయన మరి నిజంగా మేము వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ తప్పకుండా వారు ముఖ్యంగా ఈ రోజు మరి నేటి యువకులు చూస్తున్నాం, కానీ ఎవడో కూడా విశాఖపట్నాన్ని చేద్దామనే భావన ఎవరికీ లేదు.
ఓకే
ఈ రోజు నిజంగా ఉత్తరాంధ్ర వెనుకబడి ఉందంటే వారు చనిపోయిన తర్వాత సరైన నాయకుడు లేకపోవడం వల్ల ఈ ప్రాంతానికి అభివృద్ధి కొరవడింది. తప్పకుండా మళ్ళీ వారు అటువంటి మంచి వ్యక్తి తప్పకుండా మరి ముఖ్యంగా మేము పార్టీలకు అతీతంగా కోరేది ఏంటంటే తప్పకుండా ఈ ప్రాంతాన్ని ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేయాలని, దానికి మేము ఎప్పుడూ కూడా తోడ్పాటుగా ఉంటామని, మరొకసారి వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేయడం.
ఓకే సార్ మరొక విషయం సరే, అంటే ఇప్పుడు ద్రోణంరాజు సత్యనారాయణ గారిని చూశారు, అదేవిధంగా వారి తనయుడు ద్రోణ శ్రీనివాసం చూశారు. సో వారి తాలూకు వారసత్వాన్ని ప్రస్తుతం ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు ఎంతవరకు కొనసాగిస్తున్నారంటారు? విశాఖ నగరాభివృద్ధిలో ఆయన పాత్ర ఎంతవరకు ఉందని మీరు భావిస్తున్నారు?
ఈ రోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారి తనయుడు శ్రీ ద్రోణంరాజు శ్రీనివాస్ గారు కూడా మరి విశాఖపట్నానికి, ఎందుకంటే మాకు సీనియర్ నాయకుడిగా ఆయన మేము మరి ముఖ్యంగా సత్యనారాయణ గారు కానీ శ్రీనివాస్ గారు కానీ, నేను 3 సార్లు కార్పొరేటర్ అయినట్టు కాంగ్రెస్ పార్టీ వారు నాకు చేయూత ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిస్వార్థంగా సేవ చేస్తారు, ఎవరైతే సేవ చేస్తారో అటువంటి వారికి వారు పట్టం కట్టడం జరిగేది. తప్పకుండా మరి అటు వారు లేకపోవడం తీరని లోటు. మరి ఇప్పటికైనా సరే ఈ పార్టీలు మరి శ్రీవాస్తవ కుమారుడు ద్రోణ శ్రీనివాస తనయుడు వారు కూడా చేయూతనిచ్చి మా పార్టీలో సంసిద్ధమైన స్థానం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. తప్పకుండా యువ నాయకత్వం కూడా రావాలని మేము కోరుకుంటాం జరుగుతుంది.
ఓకే, రైట్. ఏదైనా సరే ద్రోణంరాజు సత్యనారాయణ గారి కుటుంబం, ఆ తర్వాత ఆయన తనయుడు ద్రోణంరాజు శ్రీనివాస్, ప్రస్తుతం మూడవ తరం అయితే కొనసాగుతుంది ద్రోణంరాజు శ్రీవాస్తవ. ఆయన కూడా తాత తండ్రి బాటలో పయనించి ప్రజల సేవ అంకితం అవ్వాలని, తద్వారా విశాఖ అభివృద్ధికి పాటు పడదని చెప్పని సాధిస్తూ వీడియో జర్నలిస్ట్ జగదీష్ కుమార్, రేట్ వైజాగ్, విశాఖలోని ద్రోణంరాజు సత్యనారాయణ.